బాన్సువాడ పట్టణంలోని పెద్ద హనుమాన్ ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిని, మాజీ డీసీసీబీ చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిని ప్రత్యేక పూజల అనంతరం నార్ల ఉదయ్ కుమార్ శాలువాతో సన్మానించారు. ఆలయంలో హాజరైన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్వయముగా తబలా వాయిస్తూ భక్తులతో ఉత్సాహంగా రామనామ స్మరణ చేశారు. సందర్భంగా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆంజనేయ స్వామి జీవితం ఆదర్శప్రాయమని, ఆయన రాముడికి నమ్మిన బంటుగా ఉంటూ సేవ చేశారని మాజీ స్పీకర్ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
పొద్దు పొద్దున లేవరా, కొన పూలు కోయరా, పొద్దు పొద్దున కొన పూల దండ, కొన పూల దండ, రామయ్య మెడ నిండా, కొన పూల దండ. రామ రామయానరా, రామ భజన చేయరా, రామయ్య మా తండ్రిరా, సీతమ్మ మా తల్లిరా, చప్పట్లు గట్టిగా రామరా. రామ రామయానరా, రామ భజన చేయరా, రామయ్య మా తండ్రిరా, సీతమ్మ మా తల్లిరా. మధ్యాహ్నం వేళరా, మల్లె పూలు కోయరా, మధ్యాహ్నం.
యుగంలో ఆంజనేయ స్వామి యొక్క పాత్ర మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మనందరం కలియుగంలో ఉన్నాం. ఒక్కొక్క యుగం కొన్ని లక్షల సంవత్సరాలు. ఈరోజు మనం కలియుగంలో ఉన్నాం. కలియుగం అనేది కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి అవతారం ఏదైనా, రాముడు అవతారమైనా, కృష్ణుడు అవతారమైనా, వెంకటేశ్వర అవతారమైనా, విష్ణుమూర్తి అవతారాలు ఇవన్నీ కూడా. ముగ్గురు వేరు కాదు, ముగ్గురు ఒకటే. ఆ ముగ్గురికి బంటు సేవకుడు ఆంజనేయ స్వామి. అలాంటి ఒక గొప్ప శక్తి గల వ్యక్తి ఆంజనేయ స్వామి. వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంలో మీ అందరికీ కూడా పేరు పేరున మా అక్కలకు, అన్నలకు, మా ఆడబిడ్డలకు అందరికీ హృదయపూర్వకంగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ నేను సెలవు చేసుకుంటాను. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.